నమస్కారం. శ్రీ రుద్రాంశ హనుమాన్ క్షేత్రం ఛానల్కి చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. మీతో మాట్లాడడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని కార్యక్రమాల వల్ల కొంచెం బిజీగా ఉండటం వల్ల రాలేకపోయాను, వీడియో షూట్ చేయలేకపోతున్నాను. సో ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకు శ్రీ పరాశర సంహితలోని hanuman ఉపాసన గురించి నాకు తెలిసిన పూర్తి సిద్ధి మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చెప్పడం జరుగుతుంది. అతి త్వరలో మీరు శ్రీ hanuman ఉపాసనకు సంబంధించి కొన్ని కొన్ని రహస్యాలు కానీ, ఆ యొక్క మంత్ర సిద్ధి చేసుకునే లక్షణాలు కానీ, సిద్ధి చేసుకునే విధానము, మధ్యలో కలిగే అనుభూతులు కానీ నేను పూర్తిగా స్పష్టంగా చెప్పగలుగుతాను. మీరు శ్రీ రుద్రాంశ హనుమాన్ క్షేత్రం ఛానల్ని ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అదేవిధంగా మీకు ఈ గురుమంత్ర విధానం, గురుమంత్రం అనేది మీకు ప్రజెంట్ ఇప్పుడు సాధారణంగా పూర్వకాలంలో గ్రామాల్లో వాడే ఒక మంత్రం ఉన్నది. దాన్ని మీకు అందించడం జరుగుతుంది. మీరు దాన్ని కూడా మీరు సిద్ధి చేసుకున్నట్లయితే కనుక మీకు చాలా మీ సాధనకు చాలా దోహదపడుతుంది. ఆ మంత్రాన్ని, ఆ మంత్ర విధానం చేసే సాధన విధానాన్ని, ఆ మంత్ర సిద్ధి ఎలా చేసుకోవాలో, గురుదేవతను ఎలా ఆరాధించాలో, ఆ ఉండే భావన, నియమ నిబంధనలు పూర్తిగా నేను తెలుపుతాను. శ్రీ గురు మహామంత్రాన్ని కూడా మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇది వాడుక భాషలో సాధారణంగా గ్రామాల్లో కానీ కొంతమంది సాంప్రదాయబద్ధంగా పూర్వకాలం నుంచి సాధువులు వీళ్ళు ఆచరించిన మంత్రాన్ని అది దాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఉపయోగం వచ్చేసరికి సాధారణంగా గురుమంత్రం మీరు సాధన చేస్తున్నారు కదా, ఏ దేవతనైనా మీరు ప్రసన్నం చేసుకోవడానికి ఖచ్చితంగా గురు అనుగ్రహం కావాలి. గురు మంత్రము గురువు అనేది సపరేట్గా ఏం లేదండి. గురు మంత్రము గురువు రెండూ ఒక్కరే. గురు మంత్ర సాధన చేసిన వాడికి ఖచ్చితంగా గురువు అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా గురువు పక్కనే ఉన్నట్టే. సో ఈ విధంగా ఈ మంత్రాన్ని మీకు యూట్యూబ్ ద్వారా మీకు పెట్టడం జరుగుతుంది. సాధారణంగా సిద్ధి విధానం కానీ, దాని లక్షణాలు కానీ, దాని నియమ చేయవలసిన సిద్ధి చేసుకునే విధానాలు, నియమ నిబంధనలు కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. రెండవ గురుమంత్రం వచ్చేసరికి ఇది గురుముఖత మాత్రమే ఇవ్వాల్సి ఉంటుందండి. మీరు డొనేషన్ స్థితి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు డొనేషన్ స్థితిలో చేయగలిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి అలాంటి అవకాశం అనేది ఆర్గనైజేషన్ తరఫున మేము కల్పించడం జరుగుతుంది. మీరు దానికి మంత్రం వచ్చేసరికి అది బీజాక్షరయుక్తంగా ఉంటుంది. అది సాధనలో నియమ నిబంధనలు ఉంటాయి కొన్ని. నియమ అంటే సిద్ధి చేసుకునే విధానాలే కాకుండా ఆ మంత్రాన్ని వాడే విధానం ఒకటి ఉంటుంది. అది రహస్యమైనది. అవి గురుముఖత మాత్రమే చెప్పవలసి వస్తుంది. కాబట్టి అలా సహాయం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి అలాంటి ఆసక్తి కలిగి ఉంటే కనుక, డొనేషన్ చేసే స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు అలా సంప్రదించవచ్చు. లేని పక్షంలో ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. గురువుని మీరు గురువుగా భావించి గురుమంత్రం అనేది సాధనంగా సిద్ధి చేసుకున్న వాళ్ళు యోగులు, సాధువులు అందరూ ఆ మంత్రాన్ని సిద్ధి చేసుకున్న వాళ్ళే. అదే మంత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మీరు ఆ మార్గంలో ముందు గురుమంత్ర సాధన చేసి తర్వాత నేను చెప్పిన hanuman రహస్యం అంటే శ్రీ పరాశర సంహితలోని hanuman రహస్య విద్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన పూర్తి వివరణ, ఆ సాధన విధి విధానాలు, మీ సాధన చేసే విధానం కానీ, ఆ మంత్రాన్ని సిద్ధి చేసుకునే విధానం కానీ మీకు ఖచ్చితంగా తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క సాధన ఉపాసకులు మీరు ఎవరన్నా ఉంటే కనుక, అంటే ప్రయత్నం చేసి విఫలమయ్యి ఇందాక మీకు చెప్పిన విధంగా కొన్ని లక్షలు చేశాము సిద్ధి కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా నేను చెప్పే ప్రాసెస్ మీరు ఒక్కసారి చేయండి చాలు. మీరేమి లక్షల కోట్లు చేయాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం అతి తక్కువ సమయంలోనే మీరు సిద్ధి చేసుకోవచ్చు. అది మీకు ఒక్కొక్క మంత్రం hanuman పరాశర సంహితలోని ఒక్కొక్క మంత్రాన్ని మేము ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఆ మంత్ర సిద్ధిల సంఖ్య కానీ, లేకపోతే ఆ మంత్ర విధి విధానాలు, ఆ మంత్రం సిద్ధి చేసుకునే విధానం కానీ, గురుమంత్రాన్ని వాడే విధానం కానీ అది పూర్తిగా మీకు తెలియజేయడం జరుగుతుంది. గురుముఖత తీసుకున్న గురుమహామంత్రం ఏదైతే ఉంటుందో ఈ మంత్రానికి వచ్చేసరికి నియమ నిబంధనలు కానీ యాక్చువల్గా కొన్ని క్రియలు అనేది ఉంటుంది. గురువు శిష్యుడితో స్వయంగా చేపించవలసిన కొన్ని క్రియలు, పూజా విధానం ఉంటుంది. అది మీకు యాక్టివ్ చేసి ఒకటి ఉంటుంది. అంటే ఆ యొక్క మంత్రశక్తిని మీకు మీలో ప్రవేశపెట్టడం జరుగుతుంటుంది. అది ఒక సాంప్రదాయ విధంగా జరుగుతుంది. అదేవిధంగా ఆ శక్తిని మీకు దారపోస్తారు. కొంచెం గురువు అనేవాడు ఎలా ఉంటుందంటే మెయిన్ సాధారణంగా ఫర్ ఎగ్జాంపుల్ మనం యజ్ఞయాగాదులు ఇవి కార్యక్రమాలు చేసినప్పుడు అగ్నిమదనం చేస్తుంటారు. ఆ అగ్నిమదనం ఏదైతే ఉంటుందో అందులో వచ్చే అగ్ని శక్తి, ఆ శక్తే గురువు మనకు సాధకుడికి ఫస్ట్ ఇచ్చే శక్తి ఏదైతే ఉంటుందో అదే శక్తి. మన సాధనతోటి, మన ప్రయత్నంతో, అంటే భగవంతుడి మీద నమ్మి పూర్తిగా మన సాధనతోటి అది మహాయజ్ఞంగా మనం తీర్చిదిద్దుకునే బాధ్యత కానీ అది పూర్తిగా సాధకుడి చేతిలో ఉంటుంది.